విద్వాన్ బులుసు వెంకటేశ్వర్లు గారి మన ప్రాచీన మహర్షులు 30వ భాగం
అయ్యో అయ్యో అయ్యో.
14/2/26. నాలుగవ భాగంలో ఆయన రాసిన 6 పుస్తకాల్లో నాలుగవ భాగంలో మైత్రేయ మహర్షి గురించి. శ్రద్ధాభక్తి నుతింతు సమిద్ధ పరిజ్ఞాన్ సుజనహితు మైత్రేయున్ వృద్ధ జనసేవ్యు దాన తాపస వృద్ధశ్రువు యోగి కేయు వినుతాచరణులు యోగి గేయు వినుత ఆచారున్. మైత్రేయుడనే ముని కుమారుడు బాల్యం నుండి పరాశర మహర్షిని ఆరాధించి శిష్యుడయ్యాడు. మాతృగర్భంలో ఉండగానే వేదశాస్త్ర పురాణ విద్యలు నేర్చిన మహనీయుడు. బాల్యంలోనే నిజ తప సామర్థ్యంలో సర్వరాక్షస వినాశకరమైన యజ్ఞాన్ని చేసిన శక్తివంతుడు. పుంశ్చ బ్రహ్మ వలన దివ్య జ్ఞాన సిద్ధి పొందినటువంటి మహాత్ముడు. ముని లోక చక్రవర్తి రమ్య తేజోధరుడు అయినటువంటి పరాశర మహర్షి మైత్రేయుని అధిక వాత్సల్యంతో ఆదరి కన్న బిడ్డలాగా చూసి అనేక ధర్మశాస్త్రాలు వేద వేదాంగాలు నేర్పి మైత్రేయుడు అనేక సంవత్సరాలు క్షణమాత్రమైన ఏ మరక్కుండా గురు శుశ్రూషలు చేస్తూ పరాశరుని హృదయాన్ని చోరకొన్నారు. పరాశరుడు మైత్రేయుడికి విష్ణు పురాణాన్ని చెప్పడు. ఒకనాడు ప్రభాత కాలంలో ఉచిత కృత్యాలని తీర్చుకుని సుఖాసనంలో కూర్చొని ఉన్నటువంటి గురువుకి నమస్కరించి మైత్రేయుడు, మునినాథ, అవ్యాజ కటాక్షంలో సాంగములైన వేదాలు శాస్త్రాలు సంశయరహితంగా నేర్పారు. మీ ప్రసాదం వల్ల మనస్సు చాలా ప్రశాంతంగా ఉంది. నాకు సర్వం నువ్వే కావున నిన్ను కొన్ని విషయాలు అడుగుతా, దయతో చెప్పండి. అందరి వేల్పులకు మూలమైన వేల్పున గురించి, అతని మహత్వత్వాన్ని గురించి వినాలని కోరుకుంటున్నాను. అలాగే పృథివ్యాధిభూత ప్రమాణాలు, సప్త సాగర విస్తారాలు, సప్త ద్వీప ప్రకారం, సప్త కుల పర్వత మూల స్థానాలు, సూర్యాది గ్రహ తారక సంచారం, దేవాది చతుర్విధ భూత నిర్మాణం, చతుర్దశ మన్వంతరాల ప్రమాణాలు, చతుర్యుగ ప్రమాణాలు, కల్ప కల్ప విభాగాలు, యుగ ధర్మాలు, దేవర్షి చరిత్రాలు, రాజవంశాను కీర్తనం, వేద శాఖా ప్రమాణాలు, బ్రాహ్మణాది వర్ణ ధర్మాలు, బ్రహ్మచర్యాది చతుర ఆశ్రమాలు మొదలైన పర్వాలు గురించి తెలియజేయండి అని అడిగారు. పరాశరుడు చాలా ఆనందించి పులస్త్య బ్రహ్మ వలన తాను తన తాత అయిన వశిష్ఠుని వలన తనకు దేవరహస్యాలన్నీ ఎలా దీపం పెట్టినట్లు వేద విద్యా విషయాలని కరతలా మలకాలై అనేక ధర్మశాస్త్రాలు ఆట పాటగా తోచటం తెలిసి అవన్నీ మైత్రేయుడికి చాలా ప్రియంగా చెప్పారు. ఆ యావద్ విషయాలు పరాశర సంహిత లేక విష్ణు పురాణం అనే పేర జగత్ ప్రసిద్ధి చెంది. అలాగే మైత్రేయుడితో పరాశరుడు పుట్టును చావును, చావును పుట్టుకయును కాని జీవముల ఒక చోట నెట్టుకొని ఉండ చెల్ల ముట్టిన కర్మములు ఊరి మోచిన కథన అని అర్ధమార్జించినప్పుడు అది సురక్షితంబు గావించునప్పుడు తద్వియోగమైన ఎప్పుడు దుఃఖంబే కాని తనకు కలిమి సుఖమని చెప్పిన గాని పలు ప్రాప్తిలేని మేలు వడయుదున ప్రయాసంబుతోడ తిరిగి సంఘటింప కున్న దుఃఖపడుతూ ఉండు కోరని వాడు కోరనైతి అనుతు కోరుసుడు. వనితలు చెలులు తొట్టలు తనయులు క్షేత్రములు ఇల్లు ధనధాన్యములను తనకు బోల్చిన ఇచ్చిన ఘన దుఃఖమే కాని మేలు కలదు సొమ్మి, మేలు కలగదు సొమ్మి. పరమ దుఃఖ పాదపములకు బీజములు కర్మచయములు ఇట్టు కాన ఉభయ కర్మమయ శరీర కార్పాస బీజంబు బోలె అవధి లేక పుట్టు పొలియు. గర్భజన్మ జరామృత్యుకాలముల శరీరి సంసార మార్తాండ ఘోర తాపముల చిక్క ఘనమైన మోక్ష తరువు నీడ ఉండక సుఖమేల నివ్వడి. ఈ అత్యంతిక దుఃఖం పాయ ఉపాయము విను పరమంబగు పారాయణ భగవన్నామము ధ్యేయంబని జ్ఞాన విధులు తెలిపిరి మొదలన్ అని విష్ణు పురాణంలో అని చెప్పి అతడి సంశయాలని తీర్చాడు. మైత్రేయుడు బ్రహ్మానందం పొంది, మహాత్మా, నీ దయ వల్ల సమస్తం తెలిసాయి. ఇక ఒక్కటి కూడా నేను అడగాలనుంది. నా మనస్సు చాలా విశదమై వివేకలక్ష్మీ యుక్తమై నిన్ను ఇంతవరకు శ్రమ పెట్టి చాలా దోషం చేశా, దయతో నన్ను క్షమించమని సాష్టాంగం చేశా. పరాశరుడు అతన్ని లేవని, వత్సా, నువ్వు నాకు ఇచ్చినటువంటి సేవలకు నా చిత్తము ప్రసన్నమై ఉండటం చేత నీకు ఇలాంటి పట్టు చెప్పాను, ఇలాంటివన్నీ చెప్పాను. ఇది వేదమూలం పరమ పుణ్య. నువ్వు ఇంకా యథేచ్ఛగా వెళ్ళి నీకేం కావాలంటే ఆ సుఖాలు అనుభవించని వదిలిపెట్టి మైత్రేయుడు విష్ణు స్మరణ పూర్వకంగా అక్కడి నుంచి బ్రహ్మానంద నిశ్చంద మధుపాన మత్తుడై మైత్రేయుడు వెళ్ళిపోయారు. తర్వాత మైత్రేయుడు ధృతరాష్ట్ర దుర్యోధనుల హితం చెప్ప. మైత్రేయుడు మహావిజ్ఞాని, సర్వతీర్థాలను సందర్శించటానికి వీలుగా నిశ్చయించుకొని ఆయా తీర్థాలలో ఒకటి తర్వాత ఒకటి చూస్తూ తిరుగుతా. ఆ పరిభ్రమణలో అతడు పూజ కురుయాంగనల కామ్య కవనాల ధర్మజాది పాండవుల చూసి వాళ్ళ సంగతి ఎరిగి ధృతరాష్ట్ర దుర్యోధనుల బుద్ధి చెప్పాలనుకొని తను చెప్పాలనే ఆలోచన ఉండి అక్కడి నుంచి ధృతరాష్ట్రుడి దగ్గరికి వచ్చారు. అంటే పాండవులు అరణ్యంలో పడుతున్న బాధలు కళ్ళారా చూసి అప్పుడు వీళ్ళకి ఇంత ధర్మ ప్రవర్తకంగా ఉన్నటువంటి వీళ్ళకి ఎన్ని కష్టాలు కల్పించావో నీ దుంప తెగ అని తిడదామని బయలుదేరి ధృతరాష్ట్రుడి దగ్గర. అంతకు ముందే వ్యాస మహర్షి దుర్యోధనుడు మైత్రేయుడు హితవచనంగా చెప్పటానికి వస్తున్నాడని చెప్పి వెళ్ళిపోయాడు. అప్పటికే వ్యాసుడు ఒకసారి తలంటాడు మళ్ళీ. అందుచేత ధృతరాష్ట్రుడు మైత్రేయుణ్ణి ఉచిత రీతిగా పూజించి సుఖ విశ్రాంతుణ్ణి చేసి తర్వాత ధృతరాష్ట్రుడు అతన్ని మహాత్మా ఎందుండి వచ్చారు అన్నాడు. ఎక్కడి నుంచి? అందులో ఆయన పరమ తపోభారంలో జటాజినాలు ధరించి నారబట్టలు కట్టి కాయగూరలు తింటూ కామ్యక వనంలో తెలుగు పాండవుల దగ్గర నుంచి వచ్చానని చెప్పారు. ధృతరాష్ట్రుడు వెంటనే వాళ్ళ యోగక్షేమాలు అడిగారు. అప్పుడు మైత్రేయుడు, రాజా, పాండవులు ధర్మమతులు, మహామునులు, వారి దగ్గర వచ్చే జీవిస్తూ వాడు వస్తుంటే వాళ్ళకి అన్ని ప్రియంతో చేస్తూ ఉన్నారు, సేవిస్తూ. అలాంటి వాళ్ళకి కుశలము కాక ఇంకొకటి ఉంటుందా? కనుక వాడు ధర్మం కాని ప్రతిజ్ఞ కాని తప్పితే సూర్యచంద్రుడు గతే తప్పుతారు. అలాంటి వారికి అకారణంగా నువ్వు నీ కొడుకు వికారం కలిగించారు. నికారం లేక వికారం. నువ్వు నీ కుమారుడు బుద్ధి కలిగి పాండవులతో విరోధం వదిలి సుఖించండి. దాని వలన గురుకులానికి మేలు. నా మాట వినండి. పాండుపుత్రుడు మహాపరాక్రమవంతుడు, ఇంద్ర సమానుడు. ఒక్కొక్కడు 100 ఏనుగుల బల సామర్థ్యం కలవ వాడు. రణధీరుడు, ఉగ్రాయుధులు, ఉత్సాహపరుడు. వారిలో ఒక్కడే బక హిడింబ కిమ్మీరాదులను చంపగలిగిన చంపారు. అతని ఎదిరింపగలవాడు ఇంకొక్కడెవడు లేడు నీ వాళ్లలో. మైత్రేయుడు దుర్యోధనుని శపించడం. అప్పుడు దుర్యోధనుడు ఆ మాటలు వినలేక మైత్రేయుణ్ణి నిర్లక్ష్యంగా చేసి మాట్లాడు. మైత్రేయుడు అతడి వంక తిరిగి అలాగే ఇలా చెప్పాడు. పాండవులకు వాసుదేవ ధృష్టద్యుమ్నులు బంధువులు, సహాయులు. జరా మరణవంతులైన మనుజులెవ్వరు వాళ్ళని ఎదిరించలేరు, జీవించలేరు. ఒకవేళ ఇది వాళ్లతో ఒడంబడి మేలు పొందు. ఇదే నా హితోపదేశం, ఇదే నువ్వు చెయ్యదగిన కార్యం. ఆ మహర్షి మాటలు ఆలింపకు దుర్యోధను నిర్లక్ష్య భావంతో కాలి బొటన వ్రేలుతో నేల వ్రాస్తూ బాహువులు పైకెత్తి తొడలు చరిచి నవ్వుతున్నాడు. మైత్రేయుడు వాడి వైఖరికి అసహ్యించుకొని అతడి నిర్లక్ష్య బుద్ధికి కోపంతో, ఒరే దుర్యోధన, నువ్వు నా ఎడల చేసిన ఈ అపరాధం కారణంగా యుద్ధం అవుతుంది, అంటే జరుగుతుంది. అందులో నువ్వు భీముని గదాఘాతంలో నీ తొడలని పగలగొట్టబడతాయి, దాంతో చస్తావు అని చెప్పి ధృతరాష్ట్రుడు మైత్రేయుడి పాదాలపై పడి క్షమించమని, శాపాన్ని క్రమ్మరించమని కోరుకో. కానీ మైత్రేయుడు దుర్యోధనుడికి సమబుద్ధి కలిగిన శాపం ఫలమనేటువంటిది అంతం కాదని, కలగని నాడు శాపంకు అలాంటి కట్టి కొడుపుతుందని కలకి చెప్పి శీఘ్రంగా వెళ్ళిపోతుంటే ధృతరాష్ట్రుడు తనకింకా ఏవో విషయాలు చెప్పమంటే నేను ఒక్క నిమిషం కూడా ఇక్కడ ఉండను, విదురుడి నడుగు, అతడే అన్నీ నీకు చెప్తాడని కోపంతో వెళ్ళి.
అయ్యో.
విదుర మైత్రేయ సంవాదం. తర్వాత ఒకప్పుడు విదురుడు జ్ఞాననిధి, తాపసేంద్రుడు, ఆశ్రితమందారుడు అయిన మైత్రేయ మహర్షిని చూడాలని బయలుదేరాడు.
అతడు యమునా నదిని దాటి మరికొన్ని రోజులు ప్రయాణం చేసి పుణ్య నదులు హరిక్షేత్రాలను దర్శిస్తూ అతి త్వరగా గంగానది దగ్గరకు వచ్చి అందులో సుఖ పుణ్యస్నానం చేసి ఆ ప్రదేశంలో ఒక ఇసుక తెంద మీద యమ నియమాది యోగ నిష్టతో పద్మాసన ఆసీనుడై హరిపాద పద్మాలు మనస్సులో చేర్చి బాహ్య ఇంద్రియ వ్యాప్తిని అంతా అరికట్టి ఉత్తమ ఆచారము, ఉత్తమ వ్రతం, ఉత్తమ ఉపవాసాలు వీటి వలన కృషించి ఉన్న పుణ్య పురుషుని వయోవికార విరహితుని యోగి జన కేగేయుని మైత్రేయ మహర్షిని చూశాడు. వెంటనే విదురుడు అతడి పాదపద్మాలకు నమస్కారం చేసి ముకుళిత హస్తుడై, మునీంద్ర, లోకంలో జనులంతా మనస్సులలో ఎన్నో సౌఖ్యాలను కోరి వాటిని సమకూర్చుకోవడానికి అనేక కర్మలు ఆచరించి దైవోపహతులై ఆయా కర్మల వల్ల ఫలితాలను చూడలేక వ్యర్థులవుతున్నారు. కర్మాలు బంధనాలు దుఃఖాలే కాని సౌఖ్యదాయకాలు కావు అని అవి పాప నివృత్తి చెయ్యలేవు. సకల దుఃఖాలకు కారణమైన సంసార చక్రంలో పరిభ్రమిస్తూ కామమోహితులై పూర్వ కర్మానుగతం అయిన శరీరాలు తారుస్తూ చస్తూ పుడుతూ ఎంత కాలమైనా పాప నివృత్తి పొందక మాతృ యవ్వన వస కఠారులై పుట్టి వర్తించేటువంటి మూర్ఖులను రక్షించటానికి నారాయణ పరాయణులై మీ వంటి పుణ్యాత్ములే సమర్థులు. కనుక నీవు నన్ను కటాక్షించి త్రిగుణాత్మక మాయా నియంత అయిన భగవంతుడు స్వతంత్రుడైన అవతారాలు ఎందుకు దాల్చి ఏ ఏ కర్మలు అనుభవించ, ఏ తయే తత్వభేదాలు ఏ ఏ రకంగా పుట్టించ, కర్మ నామ రూప భేదాలు ఎలా నిర్దేశించి అన్నటువంటి విషయాలు సవిస్తరంగా నాకు తెలియజేయి. పుండరీకాక్షుడి చరిత్ర శ్రవణంలో కాని జనన మరణాది సకల దుఃఖాకరాలు దుష్కర్మ ప్రాప్తి అయినటువంటి బంధనాలు తెగవు అని పలికారు. మైత్రేయుడు చాలా ఆనందించి, అనగా అంటే పాపరహితుడ, కృష్ణ కథాశ్రవణ తత్పరుడవై నువ్వు నన్ను అడిగిన విషయాలన్నీ ఒక్కటి కూడా వదలకుండా చెబుతావే. ఎందుకంటే నువ్వు భగవద్భక్తుడు, హరికథా తత్పరు. మాండవ్య శాపంలో ఇలా పుట్టిన ప్రజా సంయముగా అవుతావు. అంతేకాదు, నువ్వు పరమ జ్ఞాన సంపన్నుడవడం, నారాయణ ప్రియతముడవడం, కృష్ణుడు నిర్యాణ కాలంలో నన్ను తన దగ్గరకు పిలిపించుకొని విజ్ఞానమంతా ఉపదేశ నీకు ఎరిగింపమని ఆనతిచ్చాడు. అందుచేత నువ్వు కోరిన సమస్త విషయాలు తెలుపుతా, సావధానుడవై వినమని చెప్పి విష్ణు మహాత్మ్యాన్ని తెలిపి సృష్టి క్రమం ఎరిగించి జీవుని కర్మబంధనాధికాలన్నీ తేట తెల్లం చేసి హరిచరణారవిందయుగ యుగళార్చన సన్నుతి భక్తి యోగము నిరతము గల్గువారు భవ నీరజ గర్భుల కందరాని భాసుర పదమందు చేరుదు. సూర్యజన స్థవనీయ అట్టి సత్పురుషుల పూర్వ జన్మములు గణుతింప తరంబి ఏరికిన్ అని భాగవతంలో పోతనగా. విదురుడు ముకుళిత హస్తుడై శిరస్సు వంచి మనస్సులో శ్రీకృష్ణుణ్ణి తలపోసి మైత్రేయుడితో, మహాత్మా, నీ వాక్య పరంపరలే నా సంశయాలు తీరిపోయాయి. లోకంలో ఈశ్వరుడు హరి అని, జీవుడు పరతంత్రుడని నేను అనుకుంటా. నారాయణ భక్తి ప్రభావం ప్రాణి గోచరమైన అవిద్య నాశన కాలం. నారాయణుడు సమస్త ఆధారుడు, అతడు దేనిపైన ఆధారపడ. నారాయణ భజనంలో సమస్త దుఃఖాలు నశిస్తాయని నీ దయవల్ల ఎరిగాను. నారాయణ భజని భక్త ప్రహ్లాదులో ప్రహ్లాదుడు పాడతాడు. అలాగే మైత్రేయుడు అతడితో భగవత్ ప్రోక్తం ఋషి సంప్రదాయానుగత పురుషోత్తమ స్తోత్రం పరమ పవిత్రం భవలతావిత్రం అయిన భాగవతం అంతా తెలిపెదానని చెప్పి పుండరీకాక్షుడు తాను తానే విశ్వభేదాన్ని కల్పించిన విధాన్ని సవిస్తరంగా తెలిపి కాల లక్షణం ఎలా ఉంటుందో చెప్పించి చాలా కాలాత్ముడు ఈశ్వరుడు అయిన సూర్యుడు పురుషులకు ఆయురారోగ్య ఆయుర్దాయాలను ఇస్తాడని, విషయాసక్తిలో ప్రవర్తించేస్తుంటాడని, అలాంటి మార్తాండుని పూజ చెయ్యమని చెప్పి తర్వాత కాలాహ్వయుడై తనవిన హరి మహిమలు సృష్టి మహిమ అంతా విశదం చేసి స్వయంభువు మను చరిత్ర అనిపించి, అంటే మనుచరిత్ర యజ్ఞ వరాహ వృత్తాంతాన్ని చక్కగా చెప్పి హిరణ్యాక్ష హిరణ్య కశిపుల కథలు మొదలైనవి విస్తరించి చెప్పి ఆ తర్వాత అవన్నీ విన్న విదురుడు మైత్రేయునికి పరమభక్తితో నమస్కరించి, మునినాథ, నీ వల్ల భక్తవత్సలుడైన శ్రీకృష్ణుని తత్వమంతా తెలుసుకోగలిగా. ఇక నాకు సెలవు ఇవ్వు, నేను వెళ్తానని చెప్పి అతని చేత ఆశీర్వదనాలు పొంది కరిపురం హస్తినాపురానికి వెళ్ళి. వ్యాస మైత్రేయ విద్యా తపో దానాల్లో ఏది విశేషం? విద్యా తపస్సు దానం వాటిలో ఏది గొప్పది అనే ప్రసంగం వచ్చిన భీష్ముడు ధర్మరాజుతో వ్యాస మైత్రేయ సంవాదం చెప్పారు. ఒకప్పుడు మైత్రేయ మహర్షి కాశీనగరంలో ఉన్న సమయంలో వ్యాస మహర్షి రహస్యంగా వచ్చాడు. మైత్రేయుడు అపరిమిత ఆనందాన్ని పొంది నమస్కారాలు చేసి భక్తితో పూజించి ఉత్కృష్ట భోజనం చేత తృప్తి చేసి తర్వాత వ్యాసుడు మహర్షి ముఖంగా ఆనందం తాండవించి అది చూసిన మైత్రేయుడు, మహాత్మా, నువ్వు రావడమే నన్ను ధన్యుణ్ణి చేసి నీవు నా అపూర్వానంద నీ రాక నాకు అపూర్వమైన ఆనందాన్ని కలిగించినట్టు నీ ముఖం చెప్పకనే చెబుతా, దీనికి కారణమేమిటయ్యా అని అడిగారు. అప్పుడు మునీంద్ర, తపస్సు శృతం మొదలైన ధర్మకోటిలు దానమే గొప్పది. ఆ దాన వస్తువులలోకెల్లా అన్నదానం మరీ గొప్ప. ఎందుకంటే అసువులు అన్నమయ అంటే ప్రాణాలు, శరీరాలు బలం దాని వల్లనే లభిస్తుంది. కనుక బంధువులు అన్నదానం అన్నిటికంటే బుధులు అందరూ కూడా అన్నదానమే అన్నిటికంటే గొప్పదనంట. మనస్సున కల కల్మషాలను అది పోగొడుతుంది. అప్పుడు మనసు విద్యకు ఆస్పదము. తపస్వి మహిత దానంతో కూడిన విద్య వలన బాగా రాణిస్తారు. కనుక తపము విద్య దానము యొక్క ఉదాత్తత వృద్ధి పొంద చేస్తుంది. విద్యోన్నతి వ్రతపరాయణులు అచ్యుతుని చూపేటువంటి చక్కని దీపం. నారాయణ్ణి చెప్పాలంటే విద్య చూపించాలంటే విద్యే చూపిస్తుంది. నువ్వు చేసి ఉన్న దాన విశేషంలో నేను ఇంత ఆనందాన్ని అనుభవిస్తున్నాను అని బదులు చెప్పి అప్పుడు మహనీయుడైన వ్యాసుని గురించి తృప్తి చెంది కూర్చిన మైత్రేయుని భిక్ష చాలా శ్లాఘ్యమైనది. ఆ తర్వాత వ్యాసుడు మైత్రేయుడు హితవచనాలు వెలువుచుకొని హితవచనాలు ఆయన దగ్గర సెలవు తీసుకొని వెళ్ళిపోయారు.
రైభ్య మహర్షి. బ్రహ్మ సుతుడైన రభ్యుండు పరమయోగి, అధ్యయన సూరుడు, ఆర్య గృహస్థవరుడు, బ్రహ్మ జిజ్ఞా విజ్ఞాని, మునిలోక పారిజాతం. అతని పదపద్మముల గొంతు అధిక భక్తి. రైభ్యుడు బ్రహ్మ కొడుకైన వరాహ పురాణంలో.
Bhagyalakshmi, Guntur.